Please do subscribe to Prajabheri News Channel.
Photo అంటే వీడియో స్టార్ట్ అయితే ఇక్కడ పడుతున్నా. ఇప్పుడు ఏంది? ఇప్పుడు అంటే నేను చెప్తా, అంత దూరం నాకు పోకుండా ఇట్లానే మనం ఇట్లా ఇక్కడే ఉన్న కాడ నుంచి. ఓకే, ఓకేనా?
Okay sir.
ఇట్లా ముందుకు వచ్చినప్పుడు కింద ఇచ్చేసుకో. లాంగ్ పోయేటప్పుడు ఇట్లా అంటే క్లోజప్ అవుతుంది. నువ్వు అక్కడ దాకా పోయే పని లేదు. ఓకేనా నాన్న?
Okay sir.
ఇది ఇట్లా చేసేసుకో. అదేవిధంగా ఇప్పుడు ఫోటో తీయాలి. ఇది వీడియోలోనే ఫోటో తీస్తే దీన్ని ఒకసారి ఇట్లా
సార్, వీడియో మిడిల్
ఇప్పుడు ఏదైనా సపోజ్ కనుక మనకు దీన్ని నడిపి, ఏం కాదు, అయిపోయేదాకా నడిపి.
డిస్టర్బెన్స్ అయినా
లేదు అంత మన ఖాళీ ఉంది, ఏదైనా డిస్టర్బెన్స్ అవుతుంది.
సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత! సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత! సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత! अमर रहे శ్రీనివాస్ రమేష్ నాయకులు! अమర్ రహే శ్రీనివాస్ రమేష్ నాయకులు! శ్రీనివాస్ రమేష్ నాయకుల కుటుంబాలకు ప్రభుత్వం వెంటనే, శ్రీనివాస్ రమేష్ నాయకుల కుటుంబానికి ప్రభుత్వాలు వెంటనే, శ్రీనివాస్ రమేష్ నాయకుల కుటుంబాలకు 20 లక్షల ఎక్స్గ్రేషియా వెంటనే. We want! We want! Awaaz దో! ఆవాజ్ దో!
వాళ్ళకు కూడా ఈ విధమైనటువంటి శిక్ష అమలు చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విధమైన, ఇప్పటి వరకు నేను మీకు ఏవైతే చెప్పానో ఇది అంతా ఎందుకు మీకు చెప్పాలి, అసలు మేము ఎందుకు ఇక్కడికి రావాలి, అవునా? ఇవన్నీ మీరు తెలుసుకోవాల్సిన అవసరం ఏముంది అని ఒక్కసారి మీరు అనుకుంటే, మాకెందుకు అనుకుంటే, చట్టం ఎవరికి చుట్టం కాదు. చట్టం గురించి తెలుసుకోవడం మనందరి బాధ్యత. చట్టం గురించి ఎవరైతే తెలుసుకుంటారో వారు తప్పులు చేయరు. వారి పక్కన తప్పులు జరుగుతున్నా కూడా వాళ్ళు సహించరు. అర్థమవుతుందా? అందుకని చెప్పేసి చాలా చక్కటి సమాజాన్ని నిర్మించాలి అన్న ఉద్దేశంతో ప్రతి ఒక్కరికి కూడా చట్టాలపైన అవగాహన చిన్న వయసు నుంచి రావాలి. కాబట్టి మేము మీ అందరి వద్దకు వచ్చి మీ సమస్యలు ఏవైనా ఉంటే తెలుసుకుంటూ మీ అందరికీ కూడా చట్టం పైన అవగాహన జరిపించడానికి వచ్చాము. ఎండ్లో నా పేరు చెప్తున్నాను. నా పేరు వినీల, నేను LLB స్టూడెంట్ని. Thank you.
ఓకే చిల్డ్రన్స్, ఇంకొకటి నేను ఒకటి చెప్పడం మర్చిపోయాను. ఏంటంటేను, మనము మీరంతా పేరెంట్స్ తోటి సెలవులలో కానీ వివిధ ప్రాంతాలకు వెళ్తూ ఉంటారు. దేని మీద ఇప్పుడు ఎక్కువ వెళ్తున్నారు? టూ వీలర్ బండ్లు కానీ కార్ కానీ అట్లా వెళ్తున్నారు. వెళ్ళే పరిస్థితులలో అయితే కంపల్సరిగా టూ వీలర్ మీద వెళ్ళేటువంటి పేరెంట్స్కి మీరు చెప్పాల్సింది ఏంటంటే హెల్మెట్ పెట్టుకోవాలి. హెల్మెట్ ఏదో టోపీలాగా పెట్టుకోవటం కాదు, హెల్మెట్కి క్లిప్ పెట్టుకోవాలి. హెల్మెట్ పెట్టుకొని ఈ క్లిప్ కూడా పెట్టుకోవాలి. కొంతమంది ఏం చేస్తారంటే హెల్మెట్ ఊరికనే పెట్టుకుంటారు, కానీ ఏదైనా జరగరాని ప్రమాదం జరిగితే ఆ హెల్మెట్ గబుక్కున ఇట్లా అనగానే కింద ఊడి పడుతుంది, వీళ్ళు పోయేసి రోడ్డు దాకి చనిపోవడం జరుగుతుంది. అయితే ఇంకోటి ఏంటంటేను, drunk and drive ఇప్పుడు సమాజంలో ప్రతిరోజు చూస్తున్నారు పోలీసులు. మీ పేరెంట్స్ కానీ మీ అన్నయ్యలు కానీ, ఏ ఏమున్నది రే బాయ్, నేను చిన్నగా ఇట్లా కళ్ళు తాగినా, నేను చిన్నగా ఇంత ఇది తాగినా అని చెప్పేసి అంటారు. అటువంటి తాగకూడదు. ఎందుకు? Drunk and drive చేస్తే మనకు 10,000 రూపాయలు జరిమానా ఇస్తున్నారు, జైలు కూడా పంపిస్తున్నారు. కాబట్టి మీ పేరెంట్స్ కానీ మీ అన్నయ్యలు కానీ ఎవరు కూడా ఈ శిక్షలకు గురి కావద్దంటే మీరు ముందస్తు ఇంట్లో పోయి చెప్పాలి, డ్రంక్ అండ్ డ్రైవ్ చేసి నడపద్దు. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు కొత్త చట్టం వచ్చింది. ఎవరైతే 18 సంవత్సరాలు 21 సంవత్సరాలు, ఆడపిల్లలైతే 18, మగపిల్లలైతే 21 సంవత్సరాలు అన్నాం కదా, ఈ దగ్గరికి అంటే 21 సంవత్సరాలు నిండకుండా మీకు లైసెన్స్ రాదు. ఈ లైసెన్స్ లేకుండా మీరు బండ్లు నడిపితే మీ తల్లిదండ్రులకు జైలు శిక్ష. నడిపింది ఎవరు? మీరు. జైలు శిక్ష ఎవరికి? తల్లిదండ్రులకు. కాబట్టి మీరు ఏదో నానా నేను సరదాగా నడుపుతా నానా అని చెప్పేసి బండి తీసుకోవటము. ఇంకొకటి, మీరు ఇంటికి వెళ్తారు, మీ నాన్నగారికి ఏదో పని ఉందని చెప్పేసి మీ అన్నయ్యని మీ మీద ఒక 2 సంవత్సరాలు పెద్దోడిని బండిచ్చి పంపిస్తారు ఇక్కడికి. అటువంటి పంపించే పరిస్థితులు కూడా ఆ అన్నయ్య వల్ల మీ తల్లిదండ్రులకు జైలు శిక్ష అవుతుంది. కాబట్టి మీరు ఇటువంటి విషయాల్ని తూచా తప్పకుండా చెప్పాలి. ఇంకొకటి ఏంటంటే, మనం రోడ్డు మీద పోతున్నాం, గబుక్కున ఏదైనా యాక్సిడెంట్ అయింది. యాక్సిడెంట్ అయితే ఇతరులు ఏమంటారు, అరే మనకెందుకు రా భయ్ యాక్సిడెంట్ అయింది, పోలీసులు చెప్తే మనల్ని ఇక్కడ కూర్చోమంటారు, ఏ నువ్వు గవాయి చెప్పంటారు, సాక్ష్యం చెప్పంటారు, ఇవన్నీ అంటారు, ఇవన్నీ సమస్యలు ఉంటాయి అని ఇదివరకు అనుకుంటారు. కానీ ఇప్పుడు ఏంటంటే ఎవరైతే ప్రమాదం జరగగానే ఆ ప్రమాద విషయాలని పోలీసులు తెలియజేస్తారో అటువంటి వారికి బహుమతి ఉంది, 5,000 రూపాయల బహుమతి ఇస్తారు. ప్రభుత్వం, సెంట్రల్ గవర్నమెంట్ ఏదైనా ప్రమాదం జరిగినటువంటి విషయాన్ని వెంటనే పోలీసులకు 100 ద్వారా తెలియజేస్తే, నీ ద్వారా తెలిసిందనుకో ప్రమాదం, నీకు 5,000 రూపాయల పారితోషికం వస్తుంది. సో ఇది మంచిదేనా? కాబట్టి మనం ముందు ఏదైనా ప్రమాదాలు జరిగితే చెప్పచ్చా మనము?
చెప్పచ్చా చెప్పకూడదా? చెప్పవచ్చు. ఎక్కడైనా సరే ప్రమాదం జరగనే ఫస్ట్ 100కి మనం ఫోన్ చేస్తే ఆ పోలీసులు అడుగుతారు, ఎక్కడ బాబు ఏమైంది అంటే, సార్ ఇట్లా పలానా రోడ్డు మీద నేను వెళ్తున్నాను, అక్కడ ఇట్లా ప్రమాదం జరిగింది, వాళ్ళ పాపం బాగా దెబ్బలు తాకినాయి అనగానే ఎంబటే 108 వస్తుంది, వాళ్ళని తీసుకుని వెళ్తారు. మనకు 5,000 రూపాయల పారితోషికము సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుంది. అది గొప్ప మంచి ఇమేజ్ కదా, ఓకేనా? కాబట్టి మీరు అందరూ మీ తల్లిదండ్రులకి డ్రంక్ అండ్ డ్రైవ్, తాగి వాహనాలు నడపకూడదు. 2, చిన్న పిల్లలకి వాహనాలు ఇచ్చి పంపించకూడదు. 3, ఏదైతే డ్రైవింగ్ చేస్తూ ఉంటామో అప్పుడు కంపల్సరీ మనకు హెల్మెట్ పెట్టుకోవాలి, కార్ అయితే సీట్ బెల్ట్ పెట్టుకోవాలి. ఇవి కంపల్సరీ మీరు మీరుగా మీ తల్లిదండ్రులకు మరీ తూచా తప్పకుండా చెప్పాలి. ఓకేనా? ఓకేనా? ఇప్పటి వరకు మనం సుమారుగా 45 నిమిషాలు మనం చేసుకున్నాము. ఏం చెప్పుకున్నామో ఒకరిద్దరు ఒకరు ఎవరైనా వచ్చి చెప్పగలుగుతారా? ఇప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్క అంశం మీద చెప్పగలుగుతారా? ఎవరైనా లేచి మాట్లాడగలుగుతారా మనం ఇప్పుడు తెలుసుకున్న విషయాల్ని? ఏనా ఎవరైనా ఒక్కొక్క విషయాన్ని ఇక్కడ తెలియజేసండి. ఒకవేళ దేనికి ఏ టోల్ ఫ్రీ నెంబర్, డిఎల్ఏసీకి అయితే ఏ టోల్ ఫ్రీ నెంబరు, అదైతే చిల్డ్రన్ అబ్యూస్కి అయితే ఏ టోల్ ఫ్రీ నెంబరు, అదే చైల్డ్ లేబర్కి అయితే ఏ టోల్ ఫ్రీ నెంబరు, అవి చెప్పండి ఒక్కొక్కరు. ఎవరైనా చాలు, ఇటండి వస్తారా?
మీకు ఇప్పటి వరకు చెప్పారు కదా, చెప్పిన దాంట్లో ఏం అర్థమైంది అనేది మీరు కనుక చెప్తే, మేము ఇక్కడికి వచ్చి ఏదైతే చెప్పామో దానికి ఒక పూర్తి న్యాయం జరిగినట్లు ఒకటి. రెండోది, మా చిన్నప్పుడైతే స్కూల్స్లో చెప్పింది వినకపోతే కొట్టేవాళ్ళు. ఇక్కడ కొంతమంది పిల్లల్ని నేను చూస్తున్నాను, కొంతమంది ప్రాపర్ వేలో కూర్చున్నారు, కొంతమంది ప్రాపర్ వేలో కూర్చోలేదు. ఇప్పుడు మేము ఇక్కడికి వచ్చి చెప్పేది ఎందుకోసం అంటే మా కోసం కాదు, మా యొక్క విలువైన సమయాన్ని, మీ యొక్క విలువైన సమయాన్ని తీసుకుని మేము ఇక్కడికి వచ్చి మాట్లాడాము, అవునా? మరి మీ యొక్క విలువైన సమయాన్ని మీకు ఇచ్చి మాట్లాడుతున్నాం. మాకు ఇంత సంస్కారం ఎలా వచ్చింది?